వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి సామాన్యంగా ఉంటుంది. ప్రతి మిశ్రమ ఫలితంగా నడుస్తూ ఉంటుంది. ఏ పని కూడా దగ్గర దాకా వస్తుంది కానీ వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆరోగ్యంలో కూడా సమస్యలు వస్తూ ఉంటాయి. వివాహాలు కాని వాళ్ళకు కూడా వివాహ ప్రయత్నం చేస్తారే కానీ వివాహాలు కూడా టైం పడుతుంది. కొంచెం లౌకికంగా లౌకికంగా వ్యవహరించండి. ప్రతిదీ కూడా మనమే చేయము చేస్తాము అనే ధీమాతో ఉండద్దు. అందరినీ ఏదో మా చేతిలో గ్రిప్పులో పెట్టుకొని చేయాలని ఆలోచన చేయకండి. జాగ్రత్తగా మలుచుకోండి. ఈ వృషభ రాశి వాళ్ళకి ఏదైనా సరే కొంచెం శని ప్రభావం వల్ల చికాకులు అధికంగా ఉంటాయి. ఈ చికాకులు తగ్గట్టుగానే ఇబ్బందులు కూడా ఎదురవుతుంటాయి. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ ఉండదు. భార్యాభర్తలు కూడా ప్రతి చిన్న విషయంలో చికాకు పడుతూ ఉంటారు. రవాణా ట్రాన్స్పోర్ట్ రంగాలు బాగా కలిసి వస్తుంది. ఈ వృషభ రాశి వాళ్ళకి ఏది చేయాలన్నా కూడా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కాబట్టి సమస్యలు ఈజీగా సాల్వ్ అయిపోతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఆంజనేయ స్వామిని పూజ చేసుకోండి. ఆంజనేయ స్వామిని పూజ చేసేటప్పుడు ప్రతి మంగళవారం నాడు స్వామివారికి నూట ఎనిమిది నిమ్మకాయలు తీసుకొని మాలా గుచ్చి స్వామివారికి అర్పించండి. చేసినట్టయితే మీ సమస్యలు కానీ గ్రహపీడలు కానీ తొలగిపోయి ఇబ్బంది అంటూ ఉండదు.